ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటవ వచనం చూసినట్లయితే, నా కుమారుడా, నా మాటలను మనస్సును నుంచుకొనుము, నా ఆజ్ఞను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే ఒక కన్న తండ్రి ఒక కుమారుడికి ఒక మాట చెప్తాడు. ఆ యొక్క మార్గంలో వెళ్ళొద్దు, ఆ యొక్క మార్గంలో బాగలేదు, గొంతులు ఉన్నది. ఈ యొక్క మార్గంలో వెళ్ళినప్పుడు ఏం చేయాలి? తండ్రి చెప్పిన మాటకు కుమారుడు లోబడి ఇటువైపు తండ్రి చెప్పిన మార్గంలో వెళ్ళాలన్నమాట. అదే విధంగా లోబడి ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు తండ్రిని సంతోషపెట్టే కుమారుడుగా ఆ యొక్క వ్యక్తి ఉంటాడు అనమాట. అదే విధంగా ఈ భూమి పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన స్వరూపమందు ఆయన ఆయన కలుగు చేసిన ప్రతి ఒక్కరు కూడా మనమే. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే దేవుణ్ణి నమ్ముకున్న వారు ఎందరైతే ఉంటున్నారో, క్రైస్తవులు అనబడుతున్న ఎందరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరితోనూ దేవుడు సూటిగా చెప్తుంటున్నాడు, ఎన్నో మాటలు చెప్తూ ఉంటున్నాడు అనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే దేవుడు చెప్పిన ప్రతి ఒక్క మాటను కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. చూపులు ఎందును, తలంపులు ఎందును, నోటి మాటలు ఎందును దేవుడు మనకు ఏ ఏది మనకు చెప్పి ఉన్నాడు, ఇది పాపం కదా, మళ్ళీ ఎందుకు మనం చేసేది, దేవుని అడగడం అదొక గుడ్డు గుర్తుగా కాదు. కానీ ఏది దేవుని యొక్క వాక్యము చిత్తమా కాదా, ఆ యొక్క స్థలానికి వెళ్ళడమా కాదా, వెళ్ళ వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, దేవుని వాక్యం చెప్తున్నది. అపవిత్రమైన స్థలాలకు వెళ్ళొద్దు, అపవిత్రమైన వాటిని చూడొద్దు, అపవిత్రమైన స్నేహితులతో నువ్వు చేరొద్దని దేవుని వాక్యం చెప్తున్నప్పటికీ కూడా దేవుని యొక్క మాటలను నిర్లక్ష్యం చేసి చాలా మంది చూసినట్లయితే దేవుని మందిరము పరిశుద్ధ దినము ఆదివారం అంటే ఆ రోజు రారు. ఆ రోజు ఫంక్షన్లకి వ్యర్థమైన సమయంలో కేటాయించి కేటాయించి వెళుతూ ఉంటున్నారనమాట. అదన్నీ కూడా దేవుని యొక్క మాటను నిర్లక్ష్యం చేసినట్లే. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లే ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడి ఉన్నాడో ప్రతి ఒక్క మాటను కూడా హృదయంలో ఒప్పుకొని దేవుని యొక్క ఇష్టడిగా, దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క చిన్న వాక్యం దేవుడు ఇచ్చిన అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేసుకుందాం. మహామములు మిక్కిలిగా ప్రేమించిన ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క సమయంలో దేవా దేవుని వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి ప్రతి ఒక్కరితో ఈ యొక్క వాక్యంతో మీరు మాట్లాడమని చిన్న ప్రార్థన విని జవాబు ఇచ్చిన అందుని బట్టి మీకు స్తోత్రం తండ్రి, ఆమేన్.